గట్టిగా.
హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇంగో ఇది వచ్చేసి చెరుకు చెట్టు. దీన్ని నేను కోద్దామని అనుకుంటున్నా. చూడండి, ఇంగో ఇప్పుడు కోయడానికి ప్రయత్నిస్తున్నా దీన్ని. ఇది వచ్చి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. ఇంగో దీన్ని ఎట్లా కోస్తా చూడండి. చెరుకుని చాలా మంది కోయడానికి రాదు. ఇంగో నా లెక్క కోయండి, ఈజీగా వస్తుంది. ఇంగో నేను చెప్పినట్టు కోయండి. ఇగో సెలెక్ట్ చేసుకుంటున్నా సెలెక్షన్. ఇంగో ఇది వచ్చేసి ఇంగో ఇది చూడండి. ఇంక ఇప్పుడు కోస్తున్నా. ఇంగో చెరుకుని ఎప్పుడైనా సరే ఇంగో ఇట్లనే కొట్టండి. ఇంగో ఇట్లా కొడితే చాలా ఈజీగా వస్తుంది. చెరుకు కొట్టడానికి కూడా ఒక టెక్నిక్ ఉంటుంది. ఇంగో వచ్చేసింది. ఇట్లా ఒలుచుకొని ఇంకా ముక్కలు ముక్కలు చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చెరుకుని కోసిరా?
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కోసుకున్నారా ఇంకో చెరుకు చెట్టుని? కోసుకుంటే ఇంకో చూడండి, ఇంకో ఇట్లా కోసుకోవాలి. ప్రాసెస్ మాత్రం ఇంకో ఇట్లా ఉంటుంది. ట్రై చేయండి. నేను ఎట్లా ఫాలో అయినా మీరు కూడా ఇట్లనే ఫాలో కండి, చాలా ఈజీగా వస్తుంది. ఇంకో అది వచ్చేసి ఇంకో ఇట్లా కొట్టాలి. ఇట్లా కొడితే ఈజీగా తెగిపోతుంది. అది మామూలుగా చాలా ఈజీగా తెగిపోతుంది. ముక్కలు ముక్కలు చేసుకొని మంచిగా ఈజీగా చెరుకు తినడం పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు, కాకపోతే ఈజీగానే ఉంటుంది అది.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం కష్టపడ్డాం కదా చెరుకు కట్టల కాడ. ఇంగో ఇవి చెరుకు ఇంగో ఒలిస్తే ఇంగో ఇట్లా వచ్చినాయి చూడండి. ఇప్పుడు నేను దీని టేస్ట్ ఎట్లుందో చెప్తా ఫ్రెండ్స్. ఇంగో టేస్ట్ మాత్రం చాలా బాగుంది, తీయనే. చెరుకుని ఎప్పుడైనా ఇట్లా కొరకాలి, బుంగలో కొరుకుతాం కదా, మన పండ్లు లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా కొరకాలి, వెనకాల బాగా కొరకాలి. చెరుకు మాత్రం చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.